ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, హన్నా, నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనము మానుట ఏలా? నీకు మనోవిచారమెందుకు కలిగినది? 10 మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని ఆమెతో చెప్పుచూ వచ్చెను.
అది తమ్ముడు జాగ్రత్తగా వినండి. నన్ను కూడా ఇంక్లూడ్ చేసుకుంటాను. చూడండి ఇక్కడ తమ్ముళ్ళకి, husbands watch. Am I not better than to you than 10 sons? సమస్య, హన్నా సమస్య ఏంటి? Problem. Number 1, Hannah had a problem. Hannah సమస్య బిడ్డలు లేరు, ఒక కొరత ఉంది. భర్త వచ్చి ఏమంటున్నాడు? ఎందుకు ఏడుస్తున్నావు? పని పాట లేదు అనవసరంగా, అసలు ఎప్పుడు చూసినా ఏడుపు మొహము, ఎందుకు వచ్చింది ఇది? పని పాట లేదు, ఎప్పుడు చూసినా మొహం ఇట్లా ఆఫీస్ నుంచి వచ్చిన వెంటనే మొహం. ఏమంటున్నాడు? జాగ్రత్త వినండి అమ్మా, ఏమంటున్నాడు? చదవండి ఆ వచనం చదవండి కింద.
ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, హన్నా, నీవెందుకు ఏడ్చుచున్నావు?
హన్నా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు కాదు, అక్కడ బాగా అన్నాడు. అమ్మా నువ్వు ఎందుకు అన్నా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
నీవు భోజనము మానుట ఏలా?
నువ్వు భోజనం అంటే నేను ఇంత కష్టపడి రోజు భోజనం పెడితే తినటానికేమన్నా నీకు తక్కువ ఏమన్నా అసలు? నేను తినటం లేదు, ఏడుపు మొహము, తినటం మానేసి తాగుతాం మానేసి నన్ను ఎందుకు అమెరికాలో ఇలాగ టార్చర్ చేసేస్తున్నావు అని అనలేదు. ఏమన్నాడు? అమ్మా అమ్మా చదువు అమ్మా.
ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, హన్నా, నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనము మానుట ఏలా? నీకు మనోవిచారమెందుకు కలిగినది?
Every husband has to ask the wife. ఎప్పుడైనా అడిగారా? ఎప్పుడన్నా అడగాల? మీరు అడగాలి. ఇంటికి వచ్చినాక ఆఫీస్లో పోనీ వర్క్ ఫ్రమ్ హోమ్ అనుకోండి, ఇంట్లో ఉంటే కూడా అప్పుడప్పుడు అడగాల, ఎలా ఉన్నావు అమ్మాయి అని నువ్వు అడగాల. దేవుడిచ్చిన భార్యని అడగాల. భార్య దొరికిన వారికి మేలు దొరికాను అడగాల. భర్తలు తమ్ముళ్ళు అడగాల, ఎలా ఉన్నావు అమ్మాయి అని అడగాల. తిన్నావా అని అడగాల. అంటే తింటది కదన్నా నాకు తెలుసు అని, మాకు కూడా తెలుసు, అది మాకు కూడా తెలుసు. కానీ అడగాల. అంటే నీకు తెలీదా? ఎల్కానాకు తెలీదా? ఆమె తింటుందో లేదో తెలీదా? ఆయన కూడా వచ్చి ఏమంటున్నాడు? అమ్మా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు తినకూడదా? ఎందుకు ఏడుస్తున్నావు? తినొచ్చు కదా. నీ హృదయం, ఇందులో ఇంగ్లీష్ ఉంది, and why is your heart grieved? ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు విచారిస్తున్నావు అని అంటూ, జాగ్రత్త వినాలి, అని అంటూ ఏమన్నాడు?
నీకు మనోవిచారమెందుకు కలిగినది? 10 మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని ఆమెతో చెప్పుచూ వచ్చెను.
అబ్బాబ్బాబ్బా, రెండు విషయాలు ఇక్కడ తమ్ముడు జాగ్రత్త వినండి, పాజిటివ్ అండ్ పాజిటివ్. ఫస్ట్ ఏమో ఆయనలో ఉన్న కాన్ఫిడెన్స్ ఆయన చెప్పేసుకుంటున్నాడు. ఏమని? ఇంత హ్యాండ్సమ్ భర్త ఉండగా నీకు ఎందుకమ్మా అసలు అంటే. చూసారా మీరు ఎప్పుడన్నా ఆలోచించారో లేదో, 10 మంది ఒకళ్ళంటే బాగుండేది, ఒకళ్ళు కాదు రెండు కాదు, ఎంతమంది అంటున్నాడు? 10 మంది పిల్లల కంటే తమ్ముళ్ళు జాగ్రత్త వినండి. భార్యలు సఫర్ అయ్యేటప్పుడు, భార్యలు బాధలు ఉన్నప్పుడు, ఇది చేసేటప్పుడు, పని పాట లేదా నీకు, ఎప్పుడు చూసిన ఏడుపు మొహం, ఎప్పుడు చూసిన ఇదే, అనవసరంగా కట్టుకున్నాను, అనవసరంగా చేసుకున్నాను, అనవసరంగా తెప్పించాను, ఈ చెత్త మాటలన్నీ మాట్లాడకండి. ఏమనాలా? మనము ఎల్కానాను చూసి నేర్చుకోవాలా. ఏమని నేర్చుకోవాలా? వెళ్ళి అమ్మా బాగున్నావా, తిన్నావా లేదా, నేను ఉన్నాను కదమ్మా, ఎందుకు నీకు? ఒకే మాట తమ్ముళ్ళు, $1 మిలియన్ చెక్ నేను చెప్పేస్తున్నాను, నేనున్నాను అని అనాలా. దేవుడు అన్న మాట మనం అనాలా. నేను నిన్ను చెప్పండి, నేను నిన్ను విడువను ఎడబాయను, నేను నిన్ను విడువను ఎడబాయను. మీరు చెప్పాలా? మీరు చేసుకున్న వేరే ఇంటి నుంచి, వేరే కుటుంబం నుంచి వచ్చిన నీ భార్య సఫర్ అవుతూ ఉంటే ఎప్పుడు చూసినా ఇది ఇంతే అని వదిలేయకూడదు. అలాగా 10 సన్స్, ఒకటి కాదు రెండు కాదండి బాబు, 10 కుమారుల కంటే నేను అది అన్న వెంటనే ఇప్పుడు చెల్లెలు అంటాను అనమాట. చెల్లెలు జాగ్రత్త ఇటు చూడండి. అన్న వెంటనే ఎప్పుడు చూసినా ఇదే మాట అంటావు, సార్లే నాకు బోధించే అవసరం లేదు, ఇంట్లో కూడా ప్రసంగాల అని అనకూడదు. చెల్లెళ్ళు నువ్వు నీ టీం లీడర్ వాళ్ళకి చెప్పు, నాకు కాదు, IT వాళ్ళందరూ మీరు టీంలో చెప్పు, నాకు కాదు అని అనకూడదు. ఏం చేసింది చెల్లి? చెల్లి హన్నా ఏం చేసింది? చెల్లి అంటున్నా చూడండి, చదవండి 9వ వచనం.
వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకొనిన తరువాత హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గరనున్న ఆసనము మీద కూర్చునియుండగా.
హన్నా హన్నా చెప్పండి, హన్నా అది. అమ్మ చెల్లెలు ఎవరన్నా బాధలో నిస్పృహ నిరాశలు ఉంటే దేవుని సేవకుడిగా ఆధ్యాత్మిక అన్నగా నేను చెప్తున్నాను, మీరున్న పరిస్థితుల్లోంచి మీరు లెగాలి. భర్త మిమ్మల్ని ఎంకరేజ్ చేసినప్పుడు, భార్య మిమ్మల్ని ఎంకరేజ్ చేసినప్పుడు ఓ మూతి ముడుచుకొని బుగ్గీసుకొని ఇలాగ ఉండకూడదు. కొంతమంది నెలలు వారాలు సంవత్సరాలు ముడిచేసుకుంటారు, అదేంటో నాకు అర్థం కాదు. ఎల్కానా అన్నాడు, ఎందుకమ్మా మన వాడుక భాషలో చెప్తే నేను మా భార్యనే వాడతాను, బుజ్జి బుజ్జి ఎందుకు బుజ్జి, పోనీలు తిను తిను పోనీ నేను తినబెడతాను, ఎందుకు బాధలో ఉన్నావు పద అన్న వెంటనే బా నా భర్త ఎప్పుడు ఇంతే, అక్కడ ప్రసంగం చేస్తాడు ఇక్కడ ప్రసంగం చేస్తాడు అని అనలేదు, అనకూడదు. ఏం చేసింది హన్నా? ఇమ్మీడియట్గా లేచింది. అది you have to arise, you have to, నేను చెప్పబోయే పాయింట్ ఏంటంటే you have to rise from your situation. మీరున్న నిస్పృహ, నిరాశ, కృంగుదలలో నుంచి, బాధలో నుంచి మిమ్మల్ని భర్త కావచ్చు, స్నేహితుడు కావచ్చు, దేవుని సేవకుడు కావచ్చు, దేవుని వాక్యం కావచ్చు ప్రోత్సహించినప్పుడు మీరు ఉన్న పరిస్థితుల్లోంచి మీరు లెగాలి. You have to arise from whatever situation and circumstances ఉన్నారు. మీరు ఉన్న నిస్పృహ, నిరాశ, కృంగుదల, మీరు ఎదుర్కొంటున్న బాధలో నుంచి ఎప్పుడైతే దేవుని వాక్యం చేత పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడో, లేదంటే భర్త మీతో మాట్లాడాడో, అన్న మాట్లాడవచ్చు, తోబుట్టు మాట్లాడవచ్చు, దేవుని సేవకుడు పాస్టర్ మాట్లాడవచ్చు, ఒక చిన్న డివోషన్ ద్వారా మాట్లాడవచ్చు. దేవుని వాక్యము మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు చేయవలసిన పని, you have to rise, you have to rise.